ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం పరిటాల సమీపంలో దొనబండ పవన్ క్రషర్కి చెందిన క్వారీలో ఘోర ప్రమాదం జరిగింది. బ్లాస్టింగ్ పూర్తయిన అనంతరం ఏర్పడిన పెద్ద పెద్ద బండల స్లాబులను చిన్నవిగా చేసి బ్లాస్ట్ చేసేందుకు సోమవారం ఉదయాన్నే క్వారీకి చేరుకున్న నలుగురు కార్మికులు హోల్స్ పెడుతున్నారు. జీ కొండూరు మండలం చెరువు మాధవరానికి చెందిన డ్రిల్లింగ్ యజమాని బత్తుల దుర్గరాజ్, చౌటూరు గ్రామంలో నివసిస్తున్న ఒడిషా డ్రిల్లర్ బీబీ నాయక్, ఛత్తీస్గఢ్ కార్మికుడు రామ్దేవ్ బఘేల్ ఈ ప్రమాదంలో మృత్యువాత పడ్డారు. పెద్ద పెద్ద బండరాళ్లకు హోల్స్ వేస్తున్న సమయంలో బ్లాస్టింగుకు కదిలి లూజుగా మారిన పెద్ద పెద్ద బండరాళ్లన్నీ ఒక్కసారిగా జారి కొండ నుంచి దిగువ భాగంలో పడిపోయాయి. ముగ్గురు కార్మికులకు కిందకు జారి పడిపోయారు. దీంతో దుర్గరాజ్, బీబీ నాయక్, రామ్దేవ్ బహల్ బండరాళ్ల కింద పడి అక్కడికక్కడే మృతి చెందారు. అయితే వీరితో పనిచేస్తున్న మరో వ్యక్తి ఈ ప్రాంతానికి దూరంగా ఉండడంతో అతను క్షేమంగా బయటపడ్డాడు. సమాచారం అందుకున్న కంచికచర్ల పోలీసు ప్రమాద స్థలానికి చేరుకున్నారు. క్వారీ యజమానుల సహకారంతో బండరాళ్ల కింద చిక్కుకుపోయిన మృతదేహాలను ప్రొక్లైన్ సహాయంతో వెలికి తీసి మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం నందిగామ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
అండి. ఇప్పుడు నేను ఎంక్వైరీ చేశాను. నేను మొన్నే కొత్తగా వచ్చాను. I'm in-charge officer here. అయితే అన్నీ కూడా ఎంక్వైరీ చేశాను. మొత్తము one nought eight one zero eight sorry eight zero one survey number ఇది పరిటాల విలేజ్. అయితే మొత్తం నైంటీ నైన్ లీజెస్ ఉన్నాయండి ఇక్కడ.
కొంచెం గట్టిగా మాట్లాడు.
అయితే మనకి ఈ ఇది తీసుకున్నప్పుడు అన్నీ ఎంక్వైరీ చేశాను ఇప్పుడే.
ఈరోజు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ ఏదైతే ఇక్కడ పవన్ క్రషర్స్ గ్రానైట్స్ కాంట్రాక్ట్ దగ్గర వీళ్ళు ఇక్కడ వర్క్ చేస్తుంటే ఫోర్ మెంబర్స్ ఇక్కడికి రావడం జరిగిందంట. అంటే మనకు ప్రాథమికంగా తెలిసిన సమాచారం మేరకు ఫోర్ మెంబర్స్ ఇక్కడ రావడం జరిగిందంట. ఒక ఆయన బేబీ నాయక్, ఇంకో ఆయన దుర్గా అని ఆయన, ఇంకో రామానాయక్, ముగ్గురు డౌన్ చేస్తారు. వీళ్ళు ఇద్దరేమో పైకి ఎక్కారంట. ఒక ఆయన డ్రిల్ తోటి కింద వైబ్రేట్ చేస్తుంటే ఆ వైబ్రేషన్కి పైన ఉన్న ఒక బండ కూలి వాళ్ళతో పాటు వీళ్ళు బౌల్స్ తోటి పాటు దొల్లుకుంటూ కిందకు వచ్చి వాళ్ళ మీద బౌల్స్ పడటంతో స్పాట్లో త్రీ మెంబర్స్ దాని కింద ఉన్నట్టు సమాచారంతో మనం ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత వర్షం కురుస్తున్నా మనం యుద్ధ ప్రాతిపదిక మీద అవి ట్రేస్ అవుట్ చేయడం కోసం పెట్టాం. ఒక బాడీ ట్రేస్ అవుట్ అయింది.
ఒక ముగ్గురు పర్సన్స్ ఇరుక్కోవడం జరిగిందండి. ఇందులో లోకల్ పర్సన్ ఒకరు ఉన్నారు, అండ్ ఇద్దరు ఒరిస్సా నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఆ, పేర్లన్నీ డీటెయిల్స్ తీసుకోవడం జరిగింది. లక్కీగా ఫోర్ పర్సన్స్ రావడం జరిగింది ఆ మూమెంట్లో. ఆ ఫోర్త్ పర్సన్ పక్కకు తప్పేసుకున్నారు. వాళ్ళ ముగ్గురు మాత్రం ఇరుక్కోపోవడం జరిగింది. ఆ ఫోర్త్ పర్సన్ చెప్పడం ప్రకారంగా సడన్గా because of some loose soil, maybe వర్షాల వల్ల ఆ పైన నుంచి బౌల్డర్స్ సమ్ పడ్డం జరిగింది. సో ఆ పడ్డంతో వాళ్ళ ముగ్గురు ఇరుక్కుపోవడం జరిగింది. So hopefully all best efforts will be done.
ప్లస్ ఎయిట్ ఆల్రెడీ ఒక లోకల్ పర్సన్ బాడీ ఒక బాడీని ట్రేస్ అవుట్ చేసాం and the person could not be survived and he belongs to Cheruvu Madhavaram village.